ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళందరికీ కూడా పత్రాలు అందజేయడం చాలా సంతోషం అని తెలియజేస్తూ, ఇప్పుడు అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. దాంతోపాటుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డది నూతన ప్రభుత్వం అంటే నిరుద్యోగుల యొక్క ఓటుల ఓట్ల ద్వారానే కాబట్టి ఓ ఇచ్చినటువంటి ఉద్యోగాలే కాకుండా ఇవ్వనటువంటి వాళ్ళకు, ఆవేదనతో ఉన్న వాళ్ళకు, ఇంకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం ఉంటుందనేటువంటి ఒక గొప్ప నమ్మకంతో మీ మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగి, చాలామంది ఈ రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులు మిగిలిపోయి ఉన్నారు కాబట్టి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం సంతోషమే, కానీ రానటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఒక్కసారి దాని వెనక వైపు చూసేటువంటి ప్రయత్నం జరగాలి. ఒకటి ఎస్ఐపిసి కానిస్టేబుల్ ఎస్ఐ అభ్యర్థులు కావచ్చు, డిఎస్సి అభ్యర్థులు కావచ్చు, గ్రూప్ టూ అభ్యర్థులు కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, ఇంకా ఎవరైనా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఇప్పుడు వెటనరీకి సంబంధించినటువంటివి ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో వెటనరీ అసిస్టెంట్ పోస్టులు, ఇక్కడ ఈ రాష్ట్రంలో వెటనరీ అసిస్టెంట్ పోస్టులు, చాలా డిపార్ట్మెంట్లలో అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వాటి అన్నిటినీ ఆ ఫైల్స్ తెప్పించుకొని వాటిని సమీక్ష చేసి ఎందులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీకు మా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎన్ని వేయగలుగుతాము, ఒక్కసారి ఉన్నతమైనటువంటి అధికారులను ప్రతి డిపార్ట్మెంట్ నుంచి హయ్యర్ అథారిటీ కమిటీని పిలిపించి ఒక నిరుద్యోగుల పక్షాన నిలబడేటువంటి ప్రయత్నం జరగాలి. ఎందుకంటే లక్షలాది మంది సంవత్సరాల కొద్దిగా అప్పులు తీసుకొచ్చుకొని అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్ లాంటి ప్రాంతాలలో, ఇంకా జిల్లా వారి లైబ్రరీలలో కావచ్చు, అనేకమైనటువంటి ప్రతి క్యాంపస్లలో, క్యాంపస్ లైబ్రరీలలో, అనేకమైనటువంటి ప్రాంతాలలో ఎంతో కష్టపడి శ్రమ ఖర్చి వాళ్ళ జీవితాలను పుస్తకాలకే పరిమితం చేసి వాళ్ళ స్వేచ్ఛను కూడా పక్కన పెట్టి చదివే ఉద్యోగమే ధ్యేయంగా ఉద్యోగమే ధ్యేయంగా భావించినటువంటి వాళ్ళు కొన్ని లక్షలాది మంది ఉన్నారు. కనుక సరే, ఇప్పుడు నూతన నోటిఫికేషన్స్ వేసే ప్రక్రియ జరగాలి, వీళ్ళలో బ్రెయిన్ వాష్ కావాలి, ఆ మానసిక బాధ బయటికి పోవాలి అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇవ్వడంతో పాటు రాని వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే మేము ఏమి ఇస్తామనేటువంటి ఏదైతే ఉన్నాయో నిన్న వాగ్దానాలు, ఆ వాగ్దానం నెరవేర్చేటువంటి ప్రక్రియ జరగాలి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకసారి చొరవ చూపాలి. రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మీకు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీరు సరే ఏకపక్ష ఆధిపత్య ధోరణి లేదు కాబట్టి బహుపక్షంగానే ఉన్నారు కనుక ఈ బహుపక్షంలో ఉండేటువంటి మా మంత్రుల యొక్క అభిప్రాయాలు, సలహాలు, సూచనలు, వారి కింద ఉండేటువంటి గ్రౌండ్లో ఉండేటువంటి కార్యకర్తలు కావచ్చు, లేదా నిరుద్యోగుల ఆవేదన యొక్క దుఃఖం ఎట్లా ఉందనేది ఒక సమీక్ష చేసుకునేటువంటి ప్రయత్నం జరగాలి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము పాలిస్తున్నాం కాబట్టి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టి చేతులు దులుపుకుంటాము అనేటువంటిది కాకుండా, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళే కాకుండా రాని వాళ్ళకు మేము చేసేటువంటి ప్రయత్నం ఏమిటి, వారికి ఎలా లాభం చేకూర్చాలి, వాళ్ళ ద్వారా వాళ్ళు ఎందుకు ఇంత ఆవేదన, దుఃఖము, కోపము, బాధ, కసి ఉన్నటువంటి సందర్భం. ఎందుకంటే ఏ రాష్ట్రం అయితే తెచ్చుకున్నామో ఆ రాష్ట్రము పది సంవత్సరాలుగా ఒక దుర్భర పరిస్థితులను ఇచ్చిన మాట తప్పి పది సంవత్సరాలు ప్రగతి భవన్ గేట్లకు గాలి కూడా తగలనిటువంటి సందర్భాలు గతంలో చూసినాం. కాబట్టి వాటి యొక్క ప్రత్యామ్నాయ మార్గంగా ఉండడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన వారికి అండగా వాళ్ళ గుండెల్లో ఒక నూతన వెలుగులాగా ప్రసరించేటువంటి ఒక ప్రయత్నము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మేము Osmania యూనివర్సిటీ నుంచి ఏఐఎస్ఎఫ్గా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.